బాక్సాఫీస్ దగ్గర రెబల్ స్టార్ Prabhas హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ సలార్ మొదటి ఇరవై ఐదు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇరవై ఐదు రోజుల్లో ఈ సినిమా దుమ్ములేపే కలెక్షన్స్ తో జోరు చూపించింది. సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర చాలా కొత్త సినిమాలు వచ్చాయి. అయినా సలార్ సినిమాకు ఉన్నంత థియేటర్స్ లో సినిమా మాస్ కుమ్ముడు కుమ్ముతోంది. సినిమా బాక్సాఫీస్ వద్ద మొదటి రోజు నూట డెబ్బై ఆరు కోట్లు వసూలు చేయగా మొదటి రెండు రోజుల్లో రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటి రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు వసూలు చేసింది. మొదటి మూడు రోజుల్లోనే మూడు వందల డెబ్బై మూడు కోట్లు వసూలు చేయగా మొదటి ఆరు రోజుల్లో ఐదు వందల కోట్ల మార్క్ దాటేసి ఐదు వందల ఇరవై రెండు కోట్లు వసూలు చేసింది. ఇక సినిమా మొదటి పది రోజుల్లో ఆరు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి ఆరు వందల రెండు కోట్లు వసూలు చేసింది. ఇక సలార్ సినిమా మొదటి పంతొమ్మిది రోజుల్లో ఏడు వందల కోట్లు వసూలు చేయగా మొదటి ఇరవై రోజుల్లో రెండు వందల ఆరు కోట్లు వసూలు చేసింది. సలార్ సినిమా మొదటి ఇరవై ఐదు రోజుల్లో ఏడు వందల పద్దెనిమిది కోట్లు వసూలు చేసి దిమ్మ తిరిగే రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పటికే Salaar cinema blockbuster hit అవ్వగా సినిమా ఇరవై ఆరవ రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర ఒక కోటి రేంజ్ లో వసూలు చేయగా ఇరవై ఏడవ రోజు కూడా తన పరుగు కొనసాగిస్తోంది. సలార్ సినిమా పార్ట్ టూ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.